శ్రీమాత్రే నమః. ముప్పై ఏడవ శ్లోకము. కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పరా. పాతివ్రత్యాది గుణశీల పవిత్రాదులు గల తల్లికి నమస్కారము. కులం అనగా పాతివ్రత్యాది గుణశీలమైన వంశమని అర్థం. కులశాస్త్రములలో సారభూతమై తెలియదగనిదిగా ఉన్న తల్లికి నమస్కారము. శాక్తేయులచే అన్ని విధాలా పూజింపబడు తల్లికి నమస్కారము. బాహ్య ఆరాధన పరుడైన వామాచారుడి చేత ఆరాధింపబడు తల్లికి నమస్కారము. సుషుమ్నకు పైనున్న అకుల అంటే సహస్రార పద్మము యందు నివసించే తల్లికి నమస్కారము. లేక సహస్రార పద్మరూపం కలిగిన తల్లికి నమస్కారము. లేదా దేహ వంశాధికమైన కులగోత్రములు లేక ఉన్నటువంటి జ్ఞానస్వరూపినికి అయిన తల్లికి నమస్కారము. అంతరంగిక ఆరాధనకు ప్రాధాన్యమిచ్చే వైదికులచే, సమయాచారులచే లేదా దక్షిణాచారులచే పూజింపబడు తల్లికి నమస్కారము. సమయాచార పద్ధతి పట్ల ఆసక్తిని కనబరచే తల్లికి నమస్కారము. ముప్పై ఎనిమిదవ శ్లోకము. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంత రుదిత విష్ణుగ్రంథి విభేదిని. మూలాధార పద్మము నందు వసించు తల్లికి నమస్కారము. నాలుగు రేకులు గల మూలాధార పద్మములో నిద్రాణమైన కుండలిని శక్తి రూపంలో జగన్మాత ఉంటుంది. మూలాధారం నుండి బయలుదేరి స్వాధిష్టాన సంబంధమైన బ్రహ్మగ్రంథిని భేదిస్తున్న కుండలిని శక్తి రూపంలో ఉన్న తల్లికి నమస్కారము. మన బుద్ధిని ఆవహించి ఉన్న మాయను తొలగించి స్వస్వరూప జ్ఞానాన్ని కలిగిస్తుందని భావము. నాభియందున్న మణిపూర చక్రంలో భాసిల్లేటువంటి తల్లికి నమస్కారము. మూలాధార చక్రాన్ని దాటి బ్రహ్మగ్రంథిని భేదించి శ్రీమాత కుండలిని శక్తి రూపంలో ఇక్కడ ప్రకటితమవుతుందని అర్థం. మణిపూర చక్రానికి పైన ఉన్న విష్ణు గ్రంథిని భేదించి ప్రకాశించేటువంటి తల్లికి నమస్కారము. ముందుగా సృష్టి ఆది రూప బ్రహ్మగ్రంథిని భేదించి తరువాత జీవభావ రూప విష్ణుగ్రంథిని భేదించి సాధకునికి స్థూలము వలె సూక్ష్మము కూడా అనిత్యమనే జ్ఞానాన్ని కలిగించేటువంటి తల్లికి నమస్కారము. ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసార అభివర్షిణి. కనుబొమ్మల మధ్యలో ఉన్న ఆజ్ఞాచక్రంలో ద్విదళ పద్మమున భాసిల్లు తల్లికి నమస్కారము.
హృదయంలో అనాహత చక్రానికి చెందిన రుద్రగ్రంథులను భేదించి తేజరిల్లేటువంటి తల్లికి నమస్కారము. ఆజ్ఞాచక్రం ముందుగా చెప్పబడినప్పటికీ అనాహతమును దాటియే అక్కడికి వెళ్ళడం సంభవిస్తుంది. విష్ణుగ్రంథిని భేదించి జీవభావాన్ని తొలగించిన తరువాత రుద్రగ్రంథిని భేదించి లయాదులను తొలగిస్తుంది. తద్వారా జగన్మాత సాధకుణ్ణి సహస్రారంలోని చిదానంద స్థితికి చేరుస్తుందని భావము. బ్రహ్మరంధ్రానికి క్రిందగల వెయ్యి దళాలున్న పద్మాన్ని చేరి భాసిల్లేటువంటి తల్లికి నమస్కారము. సహస్రదళ పద్మం యొక్క కర్ణిక అంటే బొడ్డు నుండి అమృతధారలను కురిపించు తల్లికి నమస్కారము. లలితాంబిక తన భక్తులకు అమృతతత్వమును కలిగిస్తుంది. సాధకుడు నేను అనే భ్రాంతిని వదిలి పరమాత్మతో ఐక్యము నుండి జీవన్ముక్తుడవుతున్నాడు. నలభైవ శ్లోకము. తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి. మెరుపుతీగతో సమానమైన కాంతితో ప్రకాశించేటువంటి తల్లికి నమస్కారము. ఆరు చక్రాలను దాటి సహస్రార చక్రంలో భాసిల్లేటువంటి తల్లికి నమస్కారము. ఒకటి మూలాధారము, రెండవది స్వాధిష్టానము, మూడవది మణిపూరకము, నాలుగవది అనాహతము, ఐదవది విశుద్ధము, ఆరవది ఆజ్ఞ చక్రాలను దాటి సహస్రార చక్రాన్ని చేరి అందులో పరిపూర్ణంగా వ్యక్తమయ్యేటువంటి శ్రీమాతకు నమస్కారము. శివశక్తుల సమయోగంలో ఆసక్తిని కనబరిచేటువంటి తల్లికి నమస్కారము. లేదా ఆత్మ సమాగమనమునందు ఆసక్తిని చూపే తల్లికి నమస్కారము. మూలాధారముందు చుట్ట చుట్టుకొన్నటువంటి సర్పాకారంతో కుండలిని శక్తిగా తేజరిల్లే తల్లికి నమస్కారము. తామరతూడులోని దారం మాదిరిగా సూక్ష్మరూపంలో భాసిల్లేటువంటి తల్లికి నమస్కారము. నలభై ఒకటవ శ్లోకం. భవానీ భావనాగమ్య భవారణ్యకుఠారిక భద్రప్రియా భద్రమూర్తిర్ భక్త సౌభాగ్యదాయిని. భవుడైన శివుని పత్నిగా భవానీ నామముచే ప్రసిద్ధమైన తల్లికి నమస్కారము. ధ్యానంచే సాక్షాత్కరించుకోదగిన తల్లికి నమస్కారము. సంసారమనే అరణ్యానికి గొడ్డలి వంటిదగు తల్లికి నమస్కారము. లలితాంబిక తన భక్తులను దుఃఖభూయిష్టమైన సంసారము నుండి తరింపజేస్తుందని భావం. మంగళకరములైన కార్యములందు ప్రియము గల తల్లికి నమస్కారము. మంగళకరమైన స్వరూపం గల తల్లికి నమస్కారము. భక్తులకు సౌభాగ్యములను ప్రసాదించేటువంటి తల్లికి నమస్కారము. నలభై రెండవ శ్లోకం. భక్తి ప్రియా భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. భక్తియందు ప్రియముగల తల్లికి నమస్కారము. నిష్కల్మషమైన భక్తి ద్వారా పొందదగినదైనటువంటి తల్లికి నమస్కారము. భక్తికి వశమగునట్టి తల్లికి నమస్కారము. సర్వభయాలను పోగొట్టేటువంటి తల్లికి నమస్కారము. శంభుని పత్నిగా శాంభవి అనే నామముతో ప్రసిద్ధమైన తల్లికి నమస్కారము. లేదా ఎనిమిది సంవత్సరాల కన్యను శాంభవి అని అంటారు. అటువంటి రూపం కలిగిన దేవి అని కూడా చెప్పవచ్చు. శారద అంటే సరస్వతీదేవి. శారద అంటే సరస్వతీదేవిచే పూజింపబడు తల్లికి నమస్కారము. శర్వుని అనగా శివుడు పత్నిగా శర్వాణి అనే నామాన్ని ప్రసిద్ధి పొందినటువంటి తల్లికి నమస్కారము. భక్తులకు సుఖశాంతులను ప్రసాదించే తల్లికి నమస్కారము. శర్మ అనగా సుఖము అని అర్థమట. నలభై మూడవ శ్లోకము. శాంకరీ శ్రీకరీ సాధ్వి శరశ్చంద్ర నిభానన శాతోదరీ శాంతిమతి నిరాధార నిరంజన. శంకరుని పత్ని కావున శాంకరి అనే నామాన్ని ప్రసిద్ధి పొందిన తల్లికి నమస్కారము. లక్ష్మిని అనగా సంపదలను ప్రసాదించేటువంటి తల్లికి నమస్కారము. అనన్య సామాన్యమైన పాతివ్రత్యంతో ఒప్పారేటువంటి తల్లికి నమస్కారము. శరత్కాల చంద్రునితో పోల్చదగిన ముఖం గల తల్లికి నమస్కారము. కృషించిన అనగా సన్నని నడుము గల తల్లికి నమస్కారము. శాంతి స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. సమస్తానికి తాను ఆధారమై ఉండి తనకంటూ ఏ ఆధారము లేని స్వయం ప్రకాశ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. అవిద్యాదులు లేక దోషరహితంగా తేజరిల్లేటువంటి తల్లికి నమస్కారము. నలభై నాలుగవ శ్లోకము. నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళా శాంత నిష్కామ నిరుపప్లవ. కర్మాదులచే బంధింపబడని అంటే వాటికి అతీతంగా ఉండేటువంటిది. అణవ కార్మిక మాయ అనే మూడు మలాలు అంటనిదై స్వచ్ఛంగా ఉండేది. సర్వకాల సర్వావస్థలయందు భాసిల్లే శాశ్వత స్వరూపిణి, నిరాకార రూపిణి అయి ఉండేటువంటిది. అనగా జగన్మాత భక్తుల ప్రీత్యర్థం సాకార రూపాన్ని దాచుతుంది. ఏ విధమైన కలత అంటే ఎటువంటి వ్యాకులము లేకుండా ఉండేది. సత్వ రజస్తమో గుణాలకు అతీతంగా ఉండేటువంటిది. గుణావయవరహిత అయినది. శాంత స్వరూపిణి అయినది. కోరికలకు అతీతంగా ఉండేది. నాశరహితురాలైనటువంటి తల్లికి నమస్కారము. తనను సేవించే భక్తులను నాశరహితులుగా కావించి అంటే నాశనము లేకుండా చేసి అమృతమయములుగా చేయు అమృతమయురాలగు తల్లికి నమస్కారము అని అర్థము. ఓం శ్రీమాత్రే నమః.